ఫంక్షన్లో రేవతిని అవమానిస్తున్న రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ. బ్రహ్మముడి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదుగా కోర్టులో అయితే సీను సాక్ష్యం చెప్పేశాడు. ఎవరో ఒక ఆవిడ నన్ను బెదిరించి మరీ డబ్బిచ్చి పని చేయించిందని చెప్పి చెప్పేశాడు. ఇక అలా చెప్పిన తర్వాత అప్పునైతే కోర్టు వారు నిర్దోషిగా రిలీజ్ చేసేశారు. అప్పు జాబ్ మళ్ళీ అప్పుకు వచ్చేసింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ చాలా సంతోషపడుతూ ఉండగా స్వప్న కూతురు పుట్టినరోజు కోసం ఫంక్షన్ ఏర్పాటు చేద్దామని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా, అవును కావ్య, నిన్ను కాపాడినటువంటి ఆ అమ్మాయి ఉంది కదా రేవతి గారు, తన్ని కూడా ఫంక్షన్కి పిలువు అని చెప్పేసేసి అంటుంది అపర్ణ. నేనెందుకు అత్తయ్య, మీరే పిలవండి అని చెప్పేసేసి కావ్య కాల్ చేసి వచ్చేసరికి రేవతి గారు అని చెప్పని అంటే, చెప్పు కావ్య అంటే కావ్యని కాదు వాళ్ళ అత్తగారిని అని చెప్పని అంటుంది అపర్ణ. ఇక ఒక్కసారిగా చెప్పండమ్మా అంటుంది రేవతి. ఇక వెంటనే అపర్ణ అయితే, చూడమ్మా, మీరు తప్పకుండా సాయంత్రం మా మనవరాలి పుట్టినరోజుకి రావాలి, మొదటి పుట్టినరోజుది అని చెప్పని అంటుంది. అది చూస్తూ రుద్రాణి ఇంకా రాహుల్ అయితే షాక్ అయిపోతారు. ఏంటి అపర్ణేనా ఫోన్ చేసి మరీ రేవతిని రమ్మంటోంది అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక అపర్ణ తప్పకుండా మీరు రావాల్సిందే అని చెప్పని చెప్పటంతో సరే అని చెప్పని అంటుంది. ఇక ఫంక్షన్కి రానే వస్తుంది. అలా వచ్చినటువంటి రేవతిని కావాలని చెప్పి అపర్ణని రెచ్చగొట్టడానికనే రుద్రాణి అయితే అవమానించడం మొదలు పెడుతుంది. ఆ మాటలు వింటున్నటువంటి అపర్ణకి చాలా బాధ కలుగుతుంది. రుద్రాణి రేవతిని ఈ ఇంటి పరువు ప్రతిష్టలు తీసిన వాళ్ళు మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిగ్గుండాలి. అసలు ఏం ముఖాలు పెట్టుకుని వస్తారో పిలిచిన వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఈ ఇంటికి వచ్చే వాళ్ళకి తెలుసు కదా ఈ ఇల్లు మనకేమవుతుంది అనే విషయం అని చెప్పేసేసి మాట్లాడుతూ ఉంటే ఇక అపర్ణ కోపం కట్టలు తెంచుకుని రుద్రాణి ఇక ఆపుతావా అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి వదినా నువ్వు నన్ను ఆపమంటావు అని చెప్పని మళ్ళీ మాట్లాడుతుంది. ఇక వెంటనే చెంప చెళ్ళు మనిపించి పిలిచింది అతిథులుగా, అవమానించడానికి కాదు, అసలు నువ్వెవరివి ఇన్ని మాటలు మాట్లాడటానికి అంటూ ఉంటే రుద్రాణి షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.